తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకు ఉచిత కరెంట్ ఇచ్చిండు, ఫ్రీ కరెంట్ తోటి అయిపోతూ ఉందని చెప్పి, అంటే ప్రతి ఒక్కరు కూడా మా కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు, ఏడు గ్యారంటీలు, అసలు ఆరు గ్యారంటీలు కాదు మా గ్యారంటీలు అని చెప్పినటువంటి నాయకులు కూడా చాలామంది ఉన్నటువంటి పరిస్థితి. మరి సూర్యాపేటలో ఏదైతే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్ని బాధితులు ఆశ్రయించారు, ఎందుకంటే మాకు ఇబ్బంది కలుగుతూ ఉంది, మీరు ప్రజలకు చూపిస్తారా చూపిరా అంటే వెంటనే seven two double zero news రావడం జరిగింది. మరి ఏదైతే విద్యుత్ ఫ్రీగా ఇస్తున్నాం, వంద యూనిట్ల కరెంటు, మీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా, అంటే ఏ కష్టం చేయకున్నా మీరు ఏ పని చేయకున్నా మేము మీకు రెండు వందల యూనిట్ల కరెంటు ఇస్తా ఉన్నాం అని చెప్పి అయితే ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారో, బాధితులు మాత్రం, అంటే బాధితులు ఎందుకు అనాల్సి వస్తూ ఉందంటే ఉచిత కరెంట్ అని చెప్పి చెప్తా ఉన్నటువంటి దాంట్లో పేదలే ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా. మరొకసారి బా అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ అండి.
ఇప్పుడు మీరు సెవెన్ టూ డబల్ జీరో న్యూస్కి ఈ టైంకి కాల్ చేసిర్రు, మరి ఇప్పుడు మీకు మంచిగా విద్యుత్ ఉన్నది కదా, ఇప్పుడు ఏం పేరు మీ పేరు ఎందుకు?
హ్మ్. మీ ప నా పేరు శ్రీకాంత్ అండి. మాది కరెంటు కట్ చేసి త్రీ డేస్ అవుతుంది. ఒక్క అసలు ఒక్క నెల కూడా కరెంటు బిల్లు కట్టకపోతే ఆగట్లేరు. కట్టకపోయేసరికి మేము ఏం చేసినామంటే పక్కింట్లో నుంచి కరెంటు తీసుకునే పరిస్థితి వచ్చింది.
అంటే ఇప్పుడు ఈ నెల బిల్లు కట్టిరా?
కట్టలేదు. కట్టకపోతే ఒక్క నెల ఒక్కరోజు ఆగమన్నా కూడా ఆగట్లేరు.
లాస్ట్ మంత్ బిల్లు కట్టిరు, ఈ మంత్ బిల్లు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ మంత్ బిల్లు పేమెంట్ కాకుండా కట్ చేసిరా?
కట్టేసినాం. ఈయన ఆ! కట్ చేసిర్రు.
ఎందుకు? ఎన్ని ఏమేమి వాడతారు మీరు ఏమన్నా?
ఏమి లేదు. ఒక బల్బు, టీవీ, ఫ్యాన్ అంతే.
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 మరి వంద యూనిట్లు రెండు వందల యూనిట్లు లోపే ఉంటుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది కదా మరి మీకు?
లేదండి.
ఫ్రీ కరెంట్ లేదా?
మాకసలు ఫ్రీ కరెంట్ కూడా లేదు.
ఫ్రీ కరెంట్ లేదు.
లేదు.
మరి ఇప్పుడు కరెంటు బాగానే కనెక్షన్ వస్తూ ఉంది కదా, మరి
మేము పక్కింట్లో నుంచి తీసుకున్నామండి కరెంటు.
పక్కింటి నుంచి కనెక్షన్ తీసుకురా?
ఆ!
ఏది ఉందా ఇప్పుడు? ఇవి అంటే వైరింగ్ వాళ్ళు కట్ చేస్తే మీరు పక్కింట్లో కనెక్షన్ తీసుకురా?
ఆ! పక్కింట్లో నుంచి నైట్ టైమ్‌లో ఇబ్బంది అవుతాయి కదా! పిల్లలున్నారు కదా! అని చెప్పేసని పక్కింట్లో నుంచి తీసుకునే పరిస్థితి వచ్చింది.
ఏం చేస్తుంటారు మీ పిల్లలు?
మేము పిల్లలు చిన్న పిల్లలు.
చిన్నపిల్లలు.
హ్మ్.
ఏది సార్ కనెక్షన్ నుంచి ఇచ్చారు సార్ చూపి. ఇంకా మేము ఫ్రీ కరెంట్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చూడాలి మరి సూర్యాపేటలో ఏ విధంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేటువంటి అంశాన్ని. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి చూసుకోవాలి. ఫ్రీ కరెంట్ అంటే మీరు ఇస్తున్నటువంటి ఈ ప్లగ్ కనెక్షన్ పక్క రూమ్కి పక్క ఇంటి నుంచి వీళ్ళు కనెక్షన్ తీసుకొని ఇళ్ళల్లో కరెంట్ వాడుతురు.
ఇది పక్కింట్లో ఇక్కడి నుంచి మేము ప పక్కింటి లైన్ క కరెంటు కనెక్షను తీసుకోవాల్సిన తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఏ ఏం పని చేస్తూ ఉంటారు మీరు?
మేము కార్పెంటర్ వర్క్ చేస్తామండి.
కార్పెంటర్ వర్క్ చేస్తుంటారు. ఇక చూసిరు కదా ఇప్పుడు సూర్యాపేటలో ఏ విధంగా ఇబ్బందులు అవుతూ ఉన్నాయంటే, ఈ నెల బిల్లు పోయిన నెల బిల్లు కట్టిండు కరెంటు బిల్లు, ఈ నెల ఏదైతే బిల్లు వచ్చిందో అదే మీది డ్యూ ఉంది.
ఈ ఒక్క ఆ! ఈ ఒక్క నెల బిల్లు డ్యూ ఉన్నందుకే మాకు లైన్ కట్ చేసిపోయాడు. మా నెహ్రూ నగర్ కాలనీ లైన్‌మెన్ మాత్రం మరీ దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాడు.
మీరు అడిగిరా మరి ఏ ఏ దృష్టి తీసుకుపోయారా?
మేము అడిగినాము. ఆ! అడిగినాము. ఏ దృష్టికి తీసుకెళ్ళలేదు. ఏంది సార్ పరిస్థితి, ఒక్క నె ఈ ఒక్క నెల కింద మరీ దౌర్జన్యంగా కరెంటు కట్ చేస్తున్నారు అంటే, లేదు మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి, మాకు పైనుంచి ప్రెషర్ వస్తుందని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఒక్క నెల బిల్లుకి ఎట్లా చేస్తాం మేము? మరి ఇంతకుముందు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మరి వాళ్ళు ఉన్నప్పుడు బాగానే ఆగిర్రు.
ఈ ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏందో మరి నాకు తెలియట్లేదు.
ఇక మరి ఏదైతే ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం అని చెప్పారో మరి ఇటువంటి ఇప్పుడు కార్పెంటర్ పని చేసుకుంటారు, మీకు ఎన్ని ఎకరాలు ఏమన్నా వంద ఎకరాలు ఏమన్నా ఉందా?
లేదు సార్, అసలు పొలం అనేది పొలం చలికనే భూమి అనేది ఏం లేదు.
చిలక భూమి ఏమీ లేదు. ఇప్పుడు ఇటువంటి లబ్ధిదారులకు కూడా ఫ్రీ కరెంట్ రావాలి అంటే రెంటెడ్ హౌస్లలో ఉన్నా ఓన్ హౌస్లలో ఉన్నా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు మీ ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కనెక్షన్లు ఎట్లా ఇచ్చుకోవాలంటే పక్కింట్లోకి వెళ్ళి ఇంకో ఇంట్లోకి కానీ, లేదంటే అవసరమైతే ఏమైనా కరెంటు తయారు చేసే మిషన్లు ఏమైనా ఉంటే వీళ్ళు ఇళ్ళల్లో కూర్చొని సైకిల్ దొక్కినట్టు దొక్కుంటూ తయారు చేసుకుంటారు. మరి అవైనా పరికరాలు ఈరి ఇప్పుడు ఒక ప్రభుత్వాన్ని ఏరికోరి తెచ్చుకున్నటువంటి తరుణంలో వాళ్ళకు మంచి మంచి అంటే బంగారు భవిష్యత్తు ఉంటుందని వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలకి ఏం చెప్పాలి ఇప్పుడు ఈయన అంటే వీళ్ళు ఈ పలానా ప్రభుత్వం వచ్చింది పలానా అంటే వెనకట ఏదో దీపాల ముందు చదువుకున్నాం అని చెప్పినట్టుగా ఈ పక్కింట్లో ఇంకా కరెంటు పెట్టుకున్నాం అని చెప్పుకుని భావితరాలకు చెప్పుకుంటారా? ఒకసారి ఆలోచించాలి. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సూర్యాపేట విద్యుత్ అధికారులు ఎవరైతే ఉన్నారో ఏఈ అయినా ఇంకెవరైనా సరే దీని వెనక అంటే మీకు ప్రెజర్ వస్తుంది ప్రెజర్ వస్తుంది అంటే మరి పేద ప్రజలపైన మీ ప్రెజర్ చూపించేది మీరేం కోరుకుంటా ఉన్నారు ఫైనల్గా?
ఫ్రీ కరెంట్ అన్నాడు, అది లేదు. ప్లస్ మళ్ళా ఏంటి ఆరు హామీలు ఇస్తా అని చెప్పేసాడు, ఒక్క హామీ కూడా లేదు. మా మరి మాలాంటి పేద ప్రజలు ఎట్లా బతకాలి?
ఆరు గ్యారంటీలు పక్కన పెట్టి మీకు ముందు కరెంటే లేదు, ఇప్పుడు దిక్కు కరెంటుకే దిక్కు లేదు.
కరెంటే లేదు.
మనతో పాటు మీర్ అక్బర్ గారు ఉన్నారు. మరి నెహ్రూ నగర్ నెహ్రూ నగర్కి సంబంధించినటువంటి ప్రాంగణంలో దాదాపుగా చాలామందికి కూడా విద్యుత్ కనెక్షన్లు తొలగించడం జరిగింది. మరి వాళ్ళు ఏమన్నా మొండి బకాయిలు ఉన్నాయా అంటే అది కూడా కాదు, ఏ నెల బిల్ ఆ నెల చెల్లించని వాళ్ళ అందరికీ కూడా విద్యుత్ కనెక్షన్లు కట్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి అడిగి తెలుసుకుందాం మరి అసలు ఏం జరిగింది, మరి మీకు ఈరోజు కనెక్షన్ అయితే ఉంది కదా మరి?
కనెక్షన్ అంటే ఇప్పటివరకు మాకు ఇన్వర్టర్ ఎప్పుడూ అవసరం రాలేదు. కాకుంటే ఈరోజు అవసరం వచ్చింది. గత దగ్గర దగ్గర మేము ఇన్వర్టర్ తీసుకొని కూడా టెన్ ఇయర్స్ అవుతుంది. ఆ టెన్ ఇయర్స్ నుంచి ఈ రోజే ఇన్వర్టర్కు పని పెట్టినాం మేము.
అంటే ఇప్పుడు కరెంటు కనెక్షన్ లేదా మీకు?
కరెంట్ లే లేదు లేదు ఓన్లీ ఇన్వర్టర్ మీదనే నడుస్తుంది. ఆడ మీరు మీటర్ కాడ చూసుకున్నా కానీ ఆ స్తంభం మీదనే కట్ చేసిపోయిండ్రు లైన్ మెన్.
స్తంభం మీద కట్ చేసింది.
Line men.
అడిగిరా మరి స్తంభం మీద?
మేము అడిగినాం, ఒక టూ డేస్లో కడతాం, రెండో తారీఖు అట్లా కడతాం, ఇప్పుడు అమౌంట్ లేవండి, కొంచెం ఇబ్బందులు ఉంది అది అని చెప్పినాం. చెప్పినా కానీ
అంటే ఇప్పుడు ఇన్వర్టర్ ఆఫ్ అయితే కరెంట్ పోద్దా? ఏది ఒకసారి చూడు, ఆన్ చేయి. ఇదే కదా ఇప్పుడు ఇన్వర్టర్.
ఇదే ఇక ఇన్వర్టర్ కూడా ఇక గంట రెండు గంటలు వస్తుంది అట్టుంది అంతే.
మరి ఇప్పుడు ఇంట్లో ఛార్జింగ్ అంతా అయిపోతే ఏం ఏం చేస్తారు?
ఇక అయిపోతే ఇక ఇక నైట్ ఏముంది, ఇక కరెంట్ లేకుండా.
మరి నైట్ ఎట్లా మరి ఇప్పుడు దోమల జాగారమే. ఈ ఎట్లుందంటే ఏదో సామెత ఉంటుంది ఒకటి, కానీ అనకూడదు అది క్లియర్గా. అంటే మేము మీ ఏదైతే ఓట్లేసి గెలిపించి ఒక మంచిగా చూసుకుంటారు, మా ప్రజా పాలన అందిస్తారని అనుకుంటే తీసుకొచ్చి అలా జాగారాలు పండేటటువంటి పరిస్థితిలో ఉన్నది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి లైన్ మ్యాన్కి మరి అడిగిరా ఎందుకు ఎందుకు ఇట్లా చేస్తున్నారు?
మేము ఈరోజు మార్నింగ్ రాగానే చెప్పినాం, ఇట్లా కట్ చేయకండి, మేము రెండో తారీఖు కట్ చేస్తాం, మేము అమౌంట్ కడతాం అని చెప్పేసి అంటే, సార్ ఒకసారి ఏఈ గారికి ఫోన్ చేయండి, ఏఈ గారు పర్మిషన్ ఇస్తే మేమేం కట్ చేయమన్నారు. అనగానే మేము ఏఈ గారికి ఫోన్ చేసినాం. ఏఈ గారికి ఫోన్ చేయగానే,
లేదు స్వామి, కరెంట్ బిల్లు వన్ మంత్ కట్టకుండా కానీ కొంచెం అందరి కట్ చేస్తున్నారు.
అవును సార్, స్పెషల్ డ్రైవ్ పెట్టారు పైనుంచి, ఆ, వేరే వాళ్ళు వచ్చి చేపిస్తున్నారు.
ఆ,
ఆ, చెప్పండి సార్.
అది ప్రతి నెల అట్లనే చేస్తున్నారు కదా సార్. ఎందుకంటే మళ్ళా వాటిలో కూడా అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగా ఉంది.
ఇప్పుడు ఇంకా స్పెషల్ స్పెషల్ డ్రైవ్ సార్, మీ స్పెషల్ డ్రైవ్ పాత మనం ఇప్పుడు గవర్నమెంట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఉంది కదా.
ఆ, సార్.
ఫ్రీ ఉన్నప్పుడు ఇంకా పాత బకాయిలు, ఫ్రీ కంటే ముందున్న పాత బకాయిలు కట్టుకోవాల్సిందే అని చెప్పి కట్టాల్సి కట్టేయాల్సిందని చెప్పి బాగా ఒత్తిడి ఉంది మా మీద.
అంటే ఇప్పుడు అది అది కాదు సార్, ఇప్పుడు ఇప్పుడు నెల నెల కట్టండి కట్ చేస్తున్నారు సార్ వాళ్ళు.
నెలలు కట్టనే ఇప్పుడు ఎట్లా గృహజ్యోతి స్కీమ్ ఉంది కదా స్వామి, గృహజ్యోతి లే- లేని వాళ్ళని టైట్ చేసిరు, ఇక వసూలు చేయమంటారు గట్టిగా స్ట్రిక్ట్గా.
అవును, మరి లేని వాళ్ళది టైప్ చేస్తే ఎట్లా సార్?
లే లేని వాళ్ళు కట్ చేస్తే ఎట్లా అంటే మరి ఆ, ఉన్న వాళ్ళకి ఫ్రీ అట్లా, లేని వాళ్ళని కట్ చేయాలి కదా స్వామి, మరి పేమెంట్ రావాలి కదా డిపార్ట్మెంట్కి.
ఇప్పుడు ఉన్న వాళ్ళదంటేనేమో రెండు వందలు రెండు వందల యూనిట్లు ఉన్న వాళ్ళదేమో ఫ్రీ ఫ్రీ ఇస్తున్నారు. ఆ, సార్.
ఆ, మనం కాదు సార్, మొత్తం అంత డ్రైవ్ నడుస్తుంది, స్టేట్ మొత్తం నడుస్తుంది అది.
ఆ, సార్.
ఆ, మన మన ఒక్కళ్ళం కాదు సార్, మరి స్టేట్ అంతా నడుస్తుంది అంటే మనం ఇంకా వస్తుంది ఏం చేయలేం.
ఇప్పుడు మాది కూడా కట్టలేదు సార్, ఇంకా మాది కూడా కట్టలేదు. కొంచెం ఒక సెకండ్ వరకు టైం ఇవ్వరాదు.
నేను ఇవ్వలేను స్వామి, ఇంక పైన అధికారులే. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వచ్చింది మన టౌన్ టౌన్ మండలానికి.
ఆ,
స్పెషల్ ఆఫీసర్ వచ్చి వాళ్ళందరికీ లిస్టులు ఇచ్చి పంపిస్తున్నాడు.
ఉమ్.
ఒత్తిడి ఉందంట, అంటే అధికారులకైతే క్లియర్గా ఒత్తిడి ఉందంటారు. మళ్ళీ వాళ్ళకు వాళ్ళని ఒత్తుతూ ఉంటే తీసుకొచ్చి పేద ప్రజల్ని ఇక్కడ రుద్దుతూ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు లైన్మెన్ గారు కానీ ఏఈ గారు కానీ, మరి ఇప్పుడు ఏఈ ఏమంటా ఉంటే ఎస్ఈని అడుగు అంటారు. రేపు ఎస్ఈని ఎస్ఈకి మళ్ళీ ఇదే ఇక్కడ స్థానికులు కానీ ఎవరైనా బా అంతా వాళ్ళంతా ఫోన్లు కొడితే ఏం చెప్తారంటే ఇక పైన ఇంకొకరిని హెడ్ హెడ్ని అడగమంటారు. ఇక ఆయన పోయి అడిగితే ఏం చెప్తారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడగంటారు ఉచిత కరెంట్ ఎందుకు ఇచ్చినామని. అంతే కదా. ఇప్పుడు వంద యూనిట్లు రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇచ్చిందని చెప్తేనే మమ్మల్ని వంద యూనిట్లు రెండు వందల యూనిట్లు కానీ యాభై రూపాయలు డ్యూ ఉన్నా కూడా ఎందుకు కడతలేరు మీరు, అందుకనే ప్రెజర్ ఉందని చెప్పి అధికారి స్వయంగా చెప్తా ఉన్నాడు ఇక్కడ.
మేము ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి టీఆర్ఎస్ గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు కానీ మాట్లాడేది ఇప్పుడు వార్డు సమస్య కూడా ఇది చాలా విపరీతంగా ఉంది. వార్డులో ప్రతి ఒక్కరికి కూడా కరెంటు కట్ అవుతుంది అని చెప్పేసి మన కట్ చేసిపోతున్నారు. లైన్ మెన్ ఒక రెండు రోజులు ఆగితే ఏమైంది చెప్పండి మీరే. ఒక రెండు రోజులు ఆగితే ఇప్పుడు ఈ రోజు వాడినా కానీ మళ్ళీ బిల్లు అయితే పెరుగుద్దిగా, అదే బిల్లు నెక్స్ట్ మంత్ కట్టుకుంటారు. ఇంతకుముందు ఫైన్ తోటి కూడా ఫిఫ్టీ రూపీస్ ఫైన్ ఏదో కట్ చేసిపోయినందుకు ఆ ఫైన్ అది ఏం అది తెలియదండి ఇక మరి ఫైన్ అనేది.
ఇప్పుడు లేదా పైన ఉందిగా ఇప్పుడు కూడా. ఏం పేరు మీ పేరు, అసలు ఏంది అసలు ఈ వార్డులో ఏం జరుగుతూ ఉంది అంటే మొత్తం కరెంటుకు సంబంధించి విద్యుత్ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. అంటే ఏ రకంగా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి విద్యుత్ కనెక్షన్ సంబంధించి?
నమస్తే అండి. నా పేరు నాగమణి, గిలకత్తుల నాగమణి. మాది ముప్పయో వార్డు suryapet అండి. కరెంటు సమస్యలు విపరీతంగా ఉన్నాయండి. ఒక రోజు, రెండు రోజులు లేట్ అయితే మాత్రం వాళ్ళు కట్ చేస్తా అని చెప్పి వాళ్ళు దబాయింపులు, బెదిరింపులు చేస్తున్నారు. కనీసం సరే పేదోళ్ళు ఉంటారు, బడుగు బలహీన వర్గాలు ఉంటాయి. వాళ్ళకి అడపదడప రేపో మాపో కట్టుకుంటాం అనే వాళ్ళు ఉంటారు. కొంచెం అర్థం చేసుకోవాలి కదండీ అందరినీ కూడా. పరిస్థితి ఇవాళ ఉన్నట్టే రేపు ఉండదు కాబట్టి నాలుగు రోజులు అటో ఇటో అవుతుంది, కట్ చేసుకో కట్ చేయకుండా ఉండాలి. లేదమ్మా ఇప్పుడే కట్టాలి, ఇప్పుడే చేయాలి అని అంటే అది కుదరదు కదండి. ఏదో పని మీద పోతుంటారు, పైసలు ఉంటాయి ఉండవు. ఇంట్లో నాలుగు ఇల్లులు ఇప్పుడు పాష్ పని చేసుకొని బతికే వాళ్ళు కూడా ఉన్నారు. కరెంటు బిల్లు ప్రతి ఒక్కరికి అవసరమే. కరెంటు లేని, లైట్ లేని ఇల్లు అంటూ ఏది ఉండదు.
హ్మ్.
కాబట్టి కరెంటు కావాలి. కాబట్టి మీరేంటంటే మాకు కొంచెం గడువు ఇవ్వాలి. సరే రెండు రోజులు అటో ఇటో అయినా మేము కట్టుకుంటాం, కానీ మీరు వచ్చి స్తంభాలు ఎక్కి కట్ చేయడాలు అవన్నీ చేయకూడదండి దయచేసి.
అంటే ఫ్రీ కరెంట్ వస్తలేదా మీకు ఇక్కడ?
లేదండి, మాకు ఫ్రీ కరెంట్ రాలేదు ఇంకా.
ఫ్రీ కరెంట్ రావట్లేదు.
లేదు.
మరి ఎందుకని అడగలేదా మీరు వాళ్ళని?
ఎందుకనంటే వాళ్ళు సమ్ రీజన్స్ చెప్తున్నారు. మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ చాలాసార్లు తిరిగినాము, కానీ మాకు ఇంతవరకు ఫ్రీ కరెంట్ రాలేదు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల వాళ్ళకి కూడా రాలేదని చెప్పి చాలా బాధపడుతున్నారు. మా ముప్పై వార్డు ప్రజలు కూడా చాలామందికి కూడా ఫ్రీ కరెంట్ అనేది రాలేదండి.
హ్మ్. హ్మ్.
కొంతమందికే వచ్చింది. ఎందుకంటే ఈ ఆరు పథకాలు వద్దు, అనా పైసా కూడా వద్దండి. మీరు చేసే పనులు కరెక్ట్గా సక్రమంగా చేస్తే చాలండి. రేవంత్ అన్న గారు మీకు వందనాలు. ఇలాంటి పనులు చేయమాకండి, మా పేదవాళ్ళని అర్థం చేసుకోండి. మొన్నటిదాకా హైడ్రా టెన్షన్ ఒకటి, ఇప్పుడు కరెంటు బిల్లు రెండు రోజులు లేట్ అయితే కట్ చేస్తారా అన్న? ఇదేం పద్ధతి అన్న? మేము ఒక రోజు వెనక ముందు అయినా కూడా మేము కట్టుకుంటాము. ప్రతి నెల కరెంటు బిల్లు కట్టాలని మాకు తెలుసు. కట్టకపోతే మేము ఎలా ఉంటామండి? మాకు కరెంటు బిల్లు కట్ చేస్తారు, అవన్నీ పద్ధతులు మాకు తెలుసు. కానీ ఒక రోజు రెండు రోజులు లేట్ అవుతుంది. కానీ మాకు గడువిచ్చి మీరు మా యందు దయ ఉంచి మాకు మేము ప్రాధేయపడుతున్నాం. మీకు రెండు రోజులు లేట్ అయినా సరే మేము కరెంటు బిల్లు కట్టుకుంటాం.
బిల్లు ఛార్జెస్ కూడా
అంటే ఫైన్ మీకేగా పడేది మరి?
ఛార్జెస్ కూడా ఫైన్ మాకే పడుతుంది.
ఫైన్ మాకే సెవెంటీ ఫైవ్ రూపీస్.
ఫైన్ రీజన్ తోటి బిల్లులు కూడా చాలా వేస్తున్నారు అన్న.
హ్మ్.
చాలా విపరీతమైన బిల్లులు వేస్తున్నారు. యూనిట్లు చాలా కాలుతున్నాయి. మాకున్నది కేవలం ఒకటే లైట్, చలికాలం ఫ్యాన్ కూడా వేసుకోము.
హ్మ్. హ్మ్.
ఫ్రిడ్జ్ ఒకటి ఉంది, అడపదడప వాడతాము. అప్పుడు మేము ఎక్కువ ఊర్లకే పోతాం.
హ్మ్.
అయినా కూడా రెండు వందల యాభై యూనిట్లు కాలుతున్నాయి, మూడు వందల యూనిట్లు కాలుతున్నాం. ఎవరిని అడగాలి, ఎవరిని అడగాలనేది మాకేం అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏ నాయకుల్ని, ఏ రాజకీయ నాయకుల్ని అడిగినా కూడా ఎవరేం చేస్తున్నారు, చూస్తాంలేమ్మా అంటున్నారు, తర్వాత వదిలేస్తున్నారు. ఎవరేం పట్టించుకోవట్లేరు. మాకైతే ఫ్రీ గ్యాస్ అంటారు, అది కూడా రాలేదు. ఉచిత కరెంట్ అనేది రాలేదు, ఏది రాలేదండి. మాకు ఇలాంటివన్నీ ఏమి వద్దు. మేము ఆశించేది ఒకటే, ఉచిత వైద్య విద్యం కావాలి, విద్య. ఇదో ఈ రెండే మాకు కావాల్సింది. మీరు ఈ రెండు చేయండి, మీకు చాలా రుణపడి ఉంటాము.
ఇప్పుడు పేదోళ్ళ వరకే కదా ఫ్రీ కరెంట్ అన్నారా, ఉన్నోళ్ళ వరకు ఫ్రీ కరెంట్ అన్నారా? ఉన్న అందరికీ అన్నారు.
హ్మ్.
ఇప్పుడు రెంటర్స్కి లేదు ఫ్రీ కరెంటు, వాళ్ళు బిల్లు కడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నార్మల్గా హౌస్ ఉన్న వాళ్ళకి బిల్లు కడుతున్నారు. వాళ్ళు ఇచ్చింది ఫ్రీ కరెంట్ ఎక్కడుంది అసలు?
రెంటున్నోళ్ళకి కూడా ఇస్తున్నారు కదా!
లేదు. ఒకరికి ఉన్నది ఒకరికి ఉన్న లేదు, రావట్లేదు.
ఇస్తలేరా? రావట్లేదు. హ్మ్.
మా ఇంట్లో మాకు ఫ్రీ కరెంటు లేదు, మా అమ్మ వాళ్ళకు ఉంది, మళ్ళీ మా వదిన వాళ్ళకు ఉంది ఫ్రీ కరెంటు, ఇంట్లో రెంటర్లకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరు లేదు, మాకు కరెంటు బిల్లు వస్తూనే ఉంది, కాల్ కరెంటు బిల్లు వస్తూనే ఉంది, టైంకి కడుతూనే ఉన్నాం.
మీకు లేదు. హ్మ్.
టైంకి కట్టినా పెనాల్టీ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఖచ్చితంగా కట్టాలి.
టైంకి కడితే మీకు పెనాల్టీ ఎందుకు పడుతుంది?
లాస్ట్ మూమెంట్ కదా, మాకు అందరు కదా జీతాలు, మేము చేసుకొని బతికేటోళ్ళం, మాకు జీతాలు అందరు కదా.
హ్మ్. ఆహా! టైంకు అందక. అంటే ఇప్పుడు అదేనా కనెక్షన్‌లంతా కట్ చేస్తుర్రని చెప్తుర్రు మరి?
టైం అందుకే కనెక్షన్స్ కట్ చేసేది. మరి ఇక ఒకరోజు వెనక ముందు నీ కరెక్ట్ టైం కట్టమంటే నీ కరెక్ట్ టైం జీతాలు ఇస్తుండా గవర్నమెంట్ వాడు?
హ్మ్.
ఇస్తలేడు కదా.
హ్మ్. హ్మ్.
జీతాలు ఏంది మేము ఎట్లా కడతాం?
హ్మ్.
మేము కూడా కట్టలేము. మాకు చేసుకుంటూనే బతికేది, బతికేదా ఆడ ఒక సిస్టమ్ కాడ కూర్చున్నా పది రూపాయలు పడిస్తాడా తొందరగా?
హ్మ్.
నాకు అక్కడ ఆదాయం లేవంటాడు, ఇక్కడికి వచ్చేసరికి మాకు జీతాలు లేవు, మేము ఎట్లా కట్టాలా, మేము ఎట్లా బతకాలా,
అంటే ఒకటో తారీఖు ప్రభుత్వమే జీతాలు ఇస్తలే, మీరు ఎట్లా కట్టాలని మీరు అడుగుతుర్రు.
మేము ఎట్లా కడతాం? అవును అంతే కదా,
మీకు రాలేగా, ఫ్రీ కరెంట్ కూడా రాలేగా?
మాకు ఏదీ లేదు.
హ్మ్.